భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మాజీ శాసనసభ్యులు తాటి వెంకటేశ్వర్లు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, అశ్వారావుపేట నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు మెచ్చా నాగేశ్వరరావుపై విలేకరుల సమావేశంలో సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీ జిల్లా నాయకత్వం, నియోజకవర్గ నాయకత్వం కార్యకర్తలకు అందుబాటులో లేకుండా సమావేశాలకు కొంతమందిని పిలిచి కొంతమందిని పిలవకపోవటం వలన పార్టీ జెండాలు మోస్తున్న కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటున్నాయని, అధినాయకత్వం ఈ ప్రాంతానికి ఒక్కసారి వచ్చి కార్యకర్తలు పడుతున్న ఇబ్బందుల్ని గుర్తించాలని, లేదంటే రానున్న కాలంలో కార్యకర్తలతో కలిసి తిరుగుబాటు కార్యక్రమం చేయవలసి ఉంటుందని హెచ్చరించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రేగా కాంతారావు ఈసారి అశ్వారావుపేటలో మీటింగ్ పెడితే తాటి సత్తా ఏంటో చూపిస్తానని విలేకరుల సమావేశంలో తాటి వెంకటేశ్వర్లు ధ్వజమెత్తారు. కార్యకర్తలను సమన్వయం చేసుకుంటూ అందరికీ సమాచారం ఇస్తూ ముందుకు వెళితే బాగుంటుందని తెలియజేశారు.
ఎవరు కూడా మాకు సమాచారం లేదు, వాళ్ళ సొంత నిర్ణయాలు సొంత మనుషులతో, అదొక ప్రైవేట్ ట్రస్ట్ లాగా, రాజకీయ పార్టీలా లేదు, ప్రైవేట్ ట్రస్ట్ లాగా. ఆయన రేగా కాంతారావుకు ఒక ట్రస్ట్ ఉంది, ఆయన ట్రస్ట్ అనుకుంటుండు. ఇక మెచ్చా నాగేశ్వరరావు అనుకుంటుండు, వీళ్ళు నా మనుషులు కాబట్టి, వీళ్ళు నా గుమత్తాలు కాబట్టి. మీకు అందరికీ తెలుసు ఇక్కడ ఉన్న మనుషులు ఎవరు. ఆయన పార్టీ అంటే ఎంతమంది ఉన్నారు ఇవాళ ఎవరు నేను చెప్పలేదు, నేను ఊరికి ఈ ముగ్గురికే చెప్పిన, వీళ్ళిద్దరే చెప్పిన, మన ముగ్గురు ఉంది ప్రెస్ మీట్ అన్నాం. నాకు తెలియకుండా వీళ్ళు చెప్పుకుంటే కొద్ది మందికి అంతే.
సత్తా చూపిస్తారు.
సమన్వయం చేసుకోవాలి, సమన్వయం లేకపోతే మాత్రం తిరుగుబాటు జెండా ఉంటుంది.
చేసుకోకపోతే మీరు సత్తా చూపిస్తారు. కాదండి.
మీ అందరికీ తెలుసు. అంటే నేను అశ్వారావుపేట ఎందుకు పెడుతున్నానంటే, ఇక్కడ జరిగిన సిచ్యువేషన్లో ఈ 2 సంవత్సరాల్లో ఒక కార్యకర్తకు అన్యాయం జరిగింది. అన్యాయం అని నాకు ఎవరో చెప్పారు, ఫోన్ చేశారు ఎవడో దూలక ఫోన్ చేసి, ఇంకేంటి మన కార్యకర్తను పోలీసులు తీసుకొచ్చి గుదబాలు తన్నారు, మీరు రావాలి అని అన్నారు. అంతకుముందు ఇదే మెచ్చనాశకి మధ్యాహ్నం నుంచి ఫోన్ చేస్తుంటే నేను సీఏతో మాట్లాడుతా, ఎస్ఐతో మాట్లాడుతున్నాను, మాట్లాడలేదు. టయానికి వచ్చినాక కాకపోతే ఇంకొక అరగంట ముందు వచ్చాను. నేను నాకు తెలిస్తే నేను ఒకటో ఒకటే వచ్చిన వస్తా మీ అందరు కూడా చెప్పిన, నాకున్న సన్నిహిత మిత్రులతో చెప్పిన, వెళ్ళాను మర్యాదపూర్వకంగా సీఐని అడిగా, ఎస్ఐని అడిగా, తీసుకొచ్చిన ఎస్ఐ రాలేదు పాపం ఇవాళ ఆయన చనిపోయాడు. అదొక పార్ట్ ఆఫ్ ఆ రోజు జరిగిన సిచ్యువేషన్. ఆఫ్టర్ కార్యకర్త పోలీసు వాళ్ళు దారుణంగా కొట్టారు. అది కొట్టించారు ఒక రాజకీయ నాయకుడు. నేను పేరు కూడా చెప్పినా గారు, కబడ్దార్ సంఘా చూస్తానని చెప్పి చూశాం కదా. ఎస్ఐ ఏమయ్యాడు, సిఐ ఏమయ్యాడు అంటే అది నా అవసరం తగిలి కాదు, కార్యకర్త భరోసాగా నేనున్నానా లేదా.
మరి ఆ రోజు ఇన్ఛార్జ్ ఎందుకు రాలే, జిల్లా ప్రెసిడెంట్ ఎందుకు రాలే? అదే ఇప్పుడు మెచ్చా నాగేశ్వరరావు గారు కానీ రేగా కాంతారావు గారు కానీ ఏనాడు కూడా కార్యకర్తలతో మమేకమైన వాళ్ళు కాదు, పనిచేసిన వాళ్ళు కాదు. ఆయన ఉద్యోగం చేసుకుంటే ఎమ్మెల్యే అయ్యాడు. అప్పుడు ఏదో కొత్త స్కీమ్ పెట్టారు, పార్టీ రాజకీయ నాయకుల కంటే ఉద్యోగస్తులు అయితే కొద్దిగా ఎర్రగా బుర్రగా టక్కు ఎక్కువ చేసుకుని ఉంటారు కదా.
ప్రయోగాలు.
ఆయనే కాదు, చాలా మందిని అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చేశారు.
అవును. అదే ప్రయోగాలు చేశారు అప్పుడు.
చిచ్చాడ శ్రీరామూర్తి ఏమైపోయారు, నాగవాణి గారు ఏమైపోయారు, స్వర్ణకుమార్ గారు ఏమైపోయారు, వీళ్ళందరూ.
అవును.
తర్వాత పరమేశ్వరమ్మ ఏమైపోయారు, కలెక్టర్ అయ్యేది పరమేశ్వరమ్మ.
అవును.
అంటే తెలివి గల వాళ్ళు తీసుకొచ్చి పెట్టడం దెబ్బ అయిపోయింది. ఇవాళ చూసిన వాళ్ళు లేరు. అందుకనే చెప్తున్నా, రాజకీయ నాయకులు ప్రజల్లో ఉండే నాయకులు మీరు మందలించో ఇంకోటి. వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి, వాళ్ళకు క్రమశిక్షణ ఉంది, ఒక సమావేశాలు పెడతారు. ఎంఏ పార్టీ వాడు కానీ సిపిఐ కానీ సిపిఎం కానీ పిలిస్తే 10 మంది ఉరికొస్తారు, ఒక డిసిప్లైన్ ఉంటుంది. దీంట్లో కూడా ఉండాలని నేను అనుకుంటున్నాను. లేదనుకో కార్యకర్తకి ఇబ్బంది వచ్చేటప్పుడు అందరూ సమిష్టికి రావాలి. పార్టీ అన్నప్పుడు కూడా సమిష్టిగా ఉండాలి కదా. వచ్చేదేమో పోయేదేమో, అది లేదంటున్నా వీళ్ళ దగ్గర. ఈ క్వాలిటీస్ వాళ్ళ దగ్గర లేవు, మెచ్చ దగ్గర లేవు, రేగా కాంతారావు దగ్గర లేవు. ఇలాంటి పిచ్చి రాజకీయాలు మళ్ళీ ఒకసారి చేస్తే ఈసారి అశ్వారావుపేట రేగా కాంతారావు ఛాలెంజ్ చెప్తున్నా, ఈసారి అశ్వారావుపేట రేగా కాంతారావు మీటింగ్ పెట్టమనండి, దమ్ముంటే నా తాటి సత్తా ఏంటో తెలుసు. కాపాడుకోలేకపోతే ఏ రాజకీయ పార్టీ కానీ ఏ నాయకుడు కానీ ఎదగలేడు. జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయి నాయకులు కానీ ఇక్కడ గుర్తించి ఎవరు పని చేస్తారు, ఎవరు వెనకాల ఉన్నారు, ఎవరికి బాధ్యతలు అప్పచెప్పాలి.
జోక్యం చేసుకోకపోతే, మార్పు లేకపోతే.
మార్పు రావాలి, రాజకీయాల్లో మార్పు రావాలి.